హాయ్ అండి, వంటల వారాహి ఛానల్కి స్వాగతం. ఈరోజు సరికొత్త రెసిపీ ఏంటంటే వంకాయ కొత్తిమీర కారం అండి. ఇది చాలా బాగుంటుంది టేస్ట్. మీరు దీన్ని ఒకసారి ట్రై చేశారంటే ఇది తప్పకుండా మీ ఫేవరెట్ డిష్ అయిపోతుందన్నమాట. సో దీన్ని మనం ఎలా తయారు చేయాలనేది ఈ వీడియోలో నేను మీకు చేసి చూపిస్తాను. ఓకేనా అండి? ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మనం వంకాయ కొత్తిమీర కారంకి కావాల్ కావాల్సిన పదార్థాలు ఏంటంటే ఒక పావు కిలో వంకాయలు తీసుకోవాలండి. ముగ్గురికి కాబట్టి మేము పావు కిలో వంకాయలు తీసుకున్నాము. వాటిల్ని ఇలా గుత్తి వంకాయలు కట్ చేసుకుంటాం కదండి, ఫోర్ సైడ్స్ ఇలా కట్ చేసి వాటర్లో నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక చిన్న కట్ట, ఒక పావు కిలో కట్ట కొత్తిమీర కావాలండి. ఆ తర్వాత ఒక ఆరు ఆరు కానీ ఏడు కానీ మీ కారానికి తగ్గట్టు పచ్చిమిరపకాయలు తీసుకొని, అలాగే ఒక రెండు అల్లం ముక్కలు తీసుకొని వాటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకోవాలండి. కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుందాం. మిక్సీ జార్ తీసుకొని అందులో కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, అలాగే మనం ముందుగా పెట్టుకున్న అల్లం ముక్కలు, అందులోనే కొంచెం పసుపు కూడా వేసేసుకోవాలండి. పసుపు వేసుకుని అలాగే దొడ్డుప్పు వేసుకోవాలన్నమాట. దొడ్డుప్పు ఇప్పుడు కొంచెం తక్కువ వేసుకుందాము, కావాలంటే మనం కూరలో సరిపోకపోతే మళ్ళీ అప్పుడు వేసుకుందాం. ఇప్పుడు ఇవన్నీ కలిపి మనం మిక్సీ పట్టేసుకుందామండి. అలాగే వీడియోలో చూపించినట్టు జీలకర్ర కూడా వేసుకోవాలి. చూడండి, దీన్ని మిక్సీ పట్టిన తర్వాత చూసారు కదా, కొత్తిమీర పేస్ట్ రెడీ అయిపోయింది. ఇదేనండి కొత్తిమీర కారం మనం కూరలో వేసేది. ఇప్పుడు మనం స్టవ్ మీద పెనం పెట్టుకొని దీనికి ఎక్కువ ఆయిల్ పడుతుందండి. అంటే ఒక ఫైవ్ నుంచి సిక్స్ టీ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఈ కూరకి ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది, లేదంటే అంత రుచిగా ఉండదు. ఇప్పుడు వంకాయలో మనం ఇందాక చేసిన పేస్ట్ని స్టఫ్ లాగా పెట్టేసుకొని ఇలా నూనెలో పెట్టేసుకోవాలి. ఇలా అన్ని ముక్కలు పెట్టేసుకున్న తర్వాత ముందుగా మనకి మిక్సీలో మిగిలిపోయిన పేస్ట్ ఉంటుంది కదండి, స్టఫ్, అది కూడా వేసేసుకోవాలి. మీకు ఇంకొంచెం ఎక్కువ కారం కావాలనుకుంటే ఇంకొంచెం ఎక్కువ కొత్తిమీర వేసుకోవాలి. అలాగే ఆ మిక్సీ జార్లో నీళ్లు కూడా పోసేసుకుంటే మిగిలిన స్టఫ్ కూడా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు మనం ఏం చేయాలంటే మూత పెట్టేసుకోవాలండి, ఎందుకంటే ఇది ఒక ఐదు నిమిషాలు మగ్గాలన్నమాట. తర్వాత మనం దీంట్లోకి నీళ్లు పోయాలి. నీళ్లు పోస్తే ఏంటంటే మనకి కూర అనేది అసలు ఉడ మాడిపోకుండా వస్తుందండి. అందుకని ఈ టిప్ ఫాలో అవ్వండి. తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూసి చూసిన తర్వాత ఇలా ఉంటుందండి. చూసారు కదా, వంకాయలన్నీ సిక్స్టీ నుంచి సెవెంటీ పర్సెంట్ ఒక సైడ్ అంతా బాగా మగ్గిపోయాయి అన్నమాట. ఇప్పుడు మనం ఏం చేయాలంటే వీటిల్ని ఇంకొక సైడ్ కూడా తిప్పేసుకొని మళ్ళీ అలాగే మూత పెట్టేసుకొని కొన్ని నీళ్ళు అలాగే ఉంచాలండి. ఆ నీళ్ళతోనే మూత పెడితే రెండో సైడ్ కూడా బాగా మగ్గిపోతుంది అనమాట. ఇప్పుడు మనము దీంట్లోనే కొంచెం ఉప్పు కూడా వేసుకుందాం. ఇందాక తగ్గించాం కదండి పేస్ట్ చేసేటప్పుడు. ఇప్పుడు కొంచెం ఉప్పు యాడ్ చేసేసుకొని మళ్ళీ ఒకసారి మనం మూత పెట్టేసుకుందాం, నీళ్ళతోనే పెట్టేసుకుందాం.
ఇలా మూత పెట్టేసుకొని మనం ఒక టూ త్రీ మినిట్స్ ఉంచితే చాలండి. ఇప్పుడు మూత తీసేసి చూస్తే చూసారు కదా, మొత్తం వంకాయ ముక్కలన్నీ శుభ్రంగా మగ్గిపోయాయి అన్నమాట. అంటే బాగా ఉడికిపోయాయి. ఇలాగే ఉండాలండి ఈ కూరకి, బాగా మెత్తగా మగ్గిపోవాలన్నమాట. అయితేనే వంకాయ కొత్తిమీర కారం కూరకి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఏం చేయాలంటే మనం మూత పెట్టుకోవాలి, కానీ నీళ్ళతో పెట్టుకోకూడదు. ఎందుకంటే ఈ ఆయిల్ అంతా ముక్కలకి పట్టాలి. అలా టూ మినిట్స్ ఉంచేసి తీసేసిన తర్వాత చూసారు కదా, వంకాయ కొత్తిమీర కారం రెడీ అయిపోయింది. ఇంతేనండి, ఇదే కూర. ఈ కూర చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఇంకొంచెం గ్రేవీ కావాలి అనుకుంటే నేను ముందుగా చెప్పినట్టు కొత్తిమీర కా కొత్తిమీర కొంచెం ఎక్కువ వేసుకోండి. వేసుకుంటే ఏంటంటే గ్రేవీ మీకు ఎక్కువ వస్తుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా అండ్ సరికొత్త రెసిపీ వంకాయ కొత్తిమీర కారం. దీన్ని మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో మాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మీ మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.